హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
వాతావరణం చల్లగా ఉన్నప్పుడు చాలా తక్కువ టైంలో వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తే ఒకసారి స్నాక్స్ ట్రై చేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అలానే పిల్లలు ఏమైనా తినడానికి అడిగినప్పుడు చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒకసారి రెసిపీలు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీటి ప్రిపరేషన్ టైం కూడా ఒక పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా పొటాటో స్నాక్ అలానే స్వీట్ కార్న్ చాట్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. మీడియం సైజు బంగాళదుంపలు ఇక్కడ నాలుగు వరకు తీసుకున్నానండి. తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వరకు. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, దానితో పాటే పావు టీ స్పూన్ వరకు కారం, అలానే హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని వాటర్ ఏమీ వేయకుండా వీటిని మెత్తగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మనకి చేతికి తడి అనేది అంటుకోకూడదండి, అలా అయితే బాల్స్ అనేది ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని చేతికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి, క్రాక్స్ ఏమీ లేకుండా. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. అవి జస్ట్ ములిగేంత వరకు అయితే సరిపోతుందండి, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని ఒకదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేయకూడదండి, ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటుందండి, అస్సలు బాగుండదు. అలానే స్టవ్ హైలో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల అనేది సరిగా కుక్ అవ్వదు, క్రిస్పీగా రావు. కాబట్టి ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్చేసుకుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే పొటాటో బాల్స్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీటిని టొమాటో కెచప్తో కనుక తింటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ కార్న్ చాట్ కోసం కుక్కర్ తీసుకుని దానిలోకి స్వీట్ కార్న్ని యాడ్ చేసుకోవాలి. అవి ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత అవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని దానిలోకి పావు టీ స్పూన్ వరకు ఉప్పు, అలానే పావు టీ స్పూన్లో సగం పసుపు కూడా యాడ్ చేసుకుని వీటిని కుక్కర్ పెట్టుకోవాలి.
ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత వాటిలోంచి వాటర్ని సపరేట్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ ఇక్కడ నేను వన్ కప్ వరకు తీసుకున్నానండి. వన్ కప్పు స్వీట్ కార్న్కి టూ స్పూన్స్ వరకు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే టూ స్పూన్స్ వరకు చిన్నగా తరిగిన టొమాటో ముక్కలు, దానితో పాటే లైట్గా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పిల్లలకైతే పచ్చిమిర్చి అవాయిడ్ చేయండి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, తర్వాత పావు టీ స్పూన్ వరకు కారం, అలానే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, దానితో పాటే కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం మరీ వేడిగా ఉన్నప్పుడు వేయకండి, కొంచెం మీడియంకి తక్కువ వేడిలో ఉన్నప్పుడు నిమ్మరసాన్ని పిండుకోవాలి. అలానే చిన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే sweet corn chaat recipe. Taste అయితే చాలా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. పిల్లలకి ఈజీగా చేసి పెట్టేయచ్చు. అలానే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏమైనా తినాలనిపిస్తే కూడా మంచి ఆప్షన్ అండి ఈ స్వీట్ కార్న్ చాట్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.